హాయ్ అండి, welcome to Rekhacuty9531 YouTube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మార్నింగ్ బ్లాగ్ అంటే మీకు ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తానులేండి. సో అలాగే ఇంకా బట్టలు అయితే పెళ్ళికి వెళ్ళేసి వచ్చాం కదా, సో ఆ బట్టలన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అవి వాషింగ్ మిషన్కి అయితే వెయ్యను నేను, హ్యాండ్ వాష్ చేస్తాను, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో అందుకని చెప్పేసి ఇంకా నార్మల్గా మిషన్కి వేసేటివన్నీ కూడా వేసేసాను, ఇంకా వాటి పని అయిపోయింది. సో అలాగే హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలన్నీ కూడా చేశాను. సో చూపిస్తాను చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. సో ఈ విధంగా అయితే బట్టలన్నీ కూడా వాష్ చేసేసి ఒక చైర్ పైన వేసి పెట్టేశాను. ఇంకా అవన్నీ కూడా తీసుకెళ్ళి ఆరేయాలి. అలాగే చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట నాకు. నిన్న రిసెప్షన్ వీడియో పెట్టాను కదా, మా చిన్న మరిది మ్యారేజ్ అని చెప్పి. ఆ రిసెప్షన్ వీడియోలో మీరు వేసుకున్న jewelry ఉంది కదండి, సో అది గోల్డా కాదా, ఎక్కడ కొనుక్కున్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. కాస్ట్ ఎంత, మాకు అడ్రస్ చెప్తారని చెప్పి. సో నేను ఎక్కడ కొనుక్కున్నాను, కాస్ట్ ఎంత, అది గోల్డా కాదా అని చెప్పేసి అయితే మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. సో అంతలోపు అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఒపీనియన్ని కామెంట్స్లో షేర్ చేయండి మన వీడియోస్ గురించి. సో నేను పెళ్లి వీడియో పెట్టిన దాంట్లో నాకు మోస్ట్ ఆఫ్ the comments అయితే gold గురించి, అలాగే సో gold గురించి అడిగారు. ఎక్కువ కామెంట్స్ అయితే నాకు gold గురించి, సో ఎక్కువ కామెంట్స్ అయితే ఆ jewelry గురించే వచ్చింది. సో అవైతే నేను మీకు ఈరోజు షేర్ చేస్తానులేండి, ఓకేనా. అలాగే నా లిప్స్టిక్ షేడ్ గురించి కూడా అడిగారు, మీరు మ్యారేజ్కి పెట్టుకున్న లిప్స్టిక్ చాలా బాగుంది, దాన్ని నేమ్ చెప్పండి అని చెప్పేసి. సో ఆ రెండింటి గురించి కూడా మీకు ఈ వీడియోలో నేను చూపిస్తానండి, ఓకేనా. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి బట్టలన్నీ కూడా ఆరేసేసి వచ్చేస్తాను. ఆ తర్వాత అయితే మీ అందరికీ కూడా ఆ jewelry గురించి అయితే చూపిస్తాను, ఓకేనా. సో చూస్తూ ఉండండి వీడియో.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇంకైతే బట్టలన్నీ కూడా తీసుకెళ్ళి మిద్దె పైన ఆరేసేసి వచ్చేసానండి. ఇంకా కింద అయితే ఈ శారీస్ వేసానమాట. మామూలుగా నేను పట్టు శారీస్ కానీ లేకపోతే కొంచెం ఏదైనా కలర్ షేడ్ అవుతాయి అనుకున్న శారీస్ కానీ అవైతే నేను ఏవి కూడా పైన ఎండలో వేయను అనమాట. ఇట్లా నీడలోనే ఆరేసుకుంటాను. అండ్ ఇంకా ఈ పక్క గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, అదైతే కొంచెం కలర్ పోతుంది. అంటే ఇది ఇంతకుముందు వాష్ చేసినప్పుడు కూడా పోయింది, బట్ శారీ కలర్ అయితే ఏం చేంజ్ అవ్వలేదన్నమాట. మనం కొన్నప్పుడు ఎలా ఉందో అలానే ఉంది, కాకపోతే కలర్ మాత్రం వాష్ చేసినప్పుడంతా పోతుందన్నమాట. అప్పటికి నేను వాష్ చేసేది కూడా సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ ఏమీ యూజ్ చేయను. జస్ట్ అట్లా కంఫర్ట్ కానీ షాంపూ కానీ వేసేసి అలచేసుకుంటానమాట. అయినా కూడా కొన్ని పోతాయి కదా, సో మనుషులే శాశ్వతం కాదు, ఇంకా శారీస్ బట్టలు ఇంకెంత చెప్పండి. సో అది ఇంకా అన్నీ కూడా ఆరేసేసి వచ్చిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. సో ఇంకా వంట చేసే పని అయితే ఏం లేదండి, ఎందుకంటే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాము కదా. సో మీకు అక్కడ మాట్లాడేటప్పుడు ఆ విషయం చెప్పేది మర్చిపోయాను నేను. సో మేమైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. మా అన్న మాలేసి ఉన్నారు కదా, ఇంకా ఇరుముడంతా అయిపోయి వాళ్ళు బస్సు కూడా బయలుదేరేశారు శబరిమలైకి. సో అమ్మ ఇంకా ఆ రోజు నైట్ అయితే మేము బయలుదేరితే అమ్మ వద్దన్నారనమాట, శుక్రవారం రోజు మధ్యాహ్నం వెళ్దామనేసి అంటే, ఇంకా స్వామి కూడా బయలుదేరేసినారు కదా, మీరు కూడా వెళ్ళిపోతే మాకు బెజారుగా ఉంటుంది, సో మీరు ఉండండి ఈరోజు అని చెప్పంటే ఇంకా ఆ రోజు నైట్ ఉన్నాము. ఇంకా శనివారం రోజు ఎర్లీ మార్నింగ్ ఒక 6:30కి 6కో మేము ఇంటికి వచ్చామన్నమాట. సో అప్పటికే మా అమ్మ పిల్లలిద్దరికీ కూడాను లంచ్ అవి ప్రిపేర్ చేసేసి క్యారీకి కూడా అమ్మే చేసి ఇచ్చేసింది. సో అట్లనే ఇంకా మా ఇద్దరు తినడానికి కూడా రైస్ అలాగే టొమాటో చట్నీ కూడా ఇచ్చిందనమాట. పిల్లల క్యారీలకి వేసేసి ఇంకా ఇది మిగిలితే అట్లనే పెట్టుకున్నాను, ఇంకా మా ఇద్దరికి మధ్యాహ్నానికి సరిపోతుందని చెప్పేసి. సో మా అమ్మ అయితే ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటారనమాట. మాకు మార్నింగ్కి మధ్యాహ్నంకి సరిపడా రైసు సాంబార్లు చేసి ఇచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా మా అమ్మ ఇష్టంగా చేయలేదండి ఆ టమోటా చట్నీ అనేది. ఇంకా మామూలుగా అయ్యింటే సాంబార్లు ఏదైనా చేసి ఇచ్చి ఉంటుంది ఎక్కువగా. కాకపోతే మా పిల్లలు మాకు టొమాటో గొజ్జు కావాలి, టొమాటో గొజ్జు కావాలి అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం చేసిందనమాట. ఇంకా మళ్ళీ మాకు సాంబార్ చేస్తానని చెప్పింది, పప్పు ఏదైనా చేసిస్తానంటే మేమే వద్దనేసాము. ఎందుకంటే ఈ మధ్య అంతా ఫుల్గా నిద్ర లేదు అమ్మకి, ఇంకా ఈ మధ్య అంతా కొంచెం ఇరుముడు పండ్లని, ఇంకా మాలేసినారంటే అర్లీగా లేవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, చాలా అలసిపోయి ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే వద్దులేమా మాకు టొమాటో గొజ్జు చాలే అని చెప్పేసి అయితే ఇంకా దాన్నే ఎత్తుకొని వచ్చేసాము. సో అలా ఇంకా అవన్నీ ఉండడం వల్ల వంట చేసే పని అయితే లేదనమాట. ఇంకా బట్టలన్నీ కూడా వాష్ చేసేసి ఉన్నాయన్నమాట మొన్న ఊరు వెళ్ళే ముందు, అవన్నీ కూడా మడతలు పెట్టేసి అయితే పెట్టేస్తున్నా. ఇంకైతే కొంతమంది నా jewelry గురించి వాటి గురించి అడిగారండి, ఇప్పుడైతే మీకు డీటెయిల్గా వాటి గురించి చెప్తాను, చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మార్నింగ్ నుంచి కొంచెం వీడియో అయితే షూట్ చేశాను, కొంచెం టయర్డ్గా ఉన్నింది బట్టలన్నీ వాష్ చేసి. సో అందుకే మళ్ళీ వీడియో అనేది షూట్ చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. మీరైతే చాలామంది కామెంట్స్ పెట్టారండి, రీసెంట్గా మ్యారేజ్కి వెళ్ళాం కదా, ఆ వీడియోస్కి అయితే
ఒకటి వచ్చి మీరు వేసుకున్న రిసెప్షన్కి వేసుకెళ్ళిన jewelry పూర్తి details మాకు ఇవ్వండి, చాలా బాగున్నాయి, అది గోల్డా లేకపోతే మీరు ఎక్కడ కొనుక్కున్నారు అని చెప్పేసి. సో వాటి గురించి, అలాగే ఈ లిప్స్టిక్ షేడ్ గురించి అడిగారనమాట. నేను రిసెప్షన్కి రెడీ అయినప్పుడు లిప్స్టిక్ వేసుకుని ఉన్నాను కదా, మెరూన్ కలరు. సో అది ఏ షేడు అలాగే దాని కంపెనీ పేరు చెప్పండి అని చెప్పి అడిగారు. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే లిప్స్టిక్స్ గురించి చెప్తాను, ఆ తర్వాత jewelry అయితే చూపిస్తాను, ఓకేనా? సో ఇవి అడిగిన వాళ్ళైతే చూసేసేయండి. ఇవైతే నేను ఆన్లైన్లో తీసుకోలేదు, ఇంకెక్కడ ఆర్డర్ పెట్టుకోలేదండి. ఇవి ఓన్లీ మేము పలమనేరులో తిరుమల ఫ్యాన్సీ స్టోర్ అని చెప్పి అయితే ఉందన్నమాట. సో రెగ్యులర్గా నేను ఏదైనా ఫెస్టివల్స్కి కానీ ఫంక్షన్స్ కానీ ఏదైనా షాపింగ్ చేయాలంటే రెండు ప్లేసెస్లో చేస్తాను. ఒకటి పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఒక ఫ్యాన్సీ స్టోర్ ఉంటుంది. తర్వాత తిరుమల ఫ్యాన్సీ స్టోర్ వచ్చేసరికి జవిలి వీధిలో మనకి మారేమ్మ గుడి వీధి దగ్గర అయితే ఉంటుందన్నమాట. చెప్పుల వీధి ఉంటుంది. సో అక్కడ ఉంటుందన్నమాట. సో అక్కడ కొనుక్కుంటాను. మోస్ట్లీ నేను తిరుమల ఫ్యాన్సీ స్టోర్లో కొంటూ ఉంటాను అనమాట ఏవైనా కావాలంటే. ఎందుకంటే అక్కడ మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అమ్ముతారు, అలాగే మనకి అమౌంట్ కూడా ఏమంటే కొంచెం డిస్కౌంట్ ఇస్తారనమాట. సో మోస్ట్లీ నేను తిరుమల ఫ్యాన్సీ స్టోర్లో అన్నీ కొంటూ ఉంటాను, ఏవైనా నాకు మేకప్ ప్రోడక్ట్స్ సంబంధించి కానీ ఇంకా పిల్లలకి ఏదైనా కావాలంటే అలాంటివన్నీ కూడాను. సో అక్కడ కొన్నాను అనమాట ఇవి. సో ఈ రెండు ప్లేసెస్ అనమాట. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి నేను రెగ్యులర్గా డైలీ యూజ్ చేసేది అనమాట. మీరు రోజు వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, అప్పుడు యూజ్ చేసేది ఇది. సో రెండు కూడా ఒకే బ్రాండే. ఇవి కంపెనీ వచ్చేసరికి కిస్ బ్యూటీ అని చెప్పేసి ఒక బ్రాండ్ అనమాట. ఇది నేమ్ ఇదిగోండి, కిస్ బ్యూటీ అని చెప్పి. అండ్ ఇది మ్యాట్ లిప్స్టిక్ అండి. So Kiss Beauty matte lipstick అనమాట ఇది. ఇదిగోండి. సో ఇది నేను రెగ్యులర్గా యూజ్ చేసేది, ఇలా ఉంటుందన్నమాట. సో ఒక్కొక్కటి 200 రూపీస్ ఏమో అండి, నాకు ప్రైస్ అయితే గుర్తులేదు కానీ ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే గుర్తులేదు నిజంగా. సో అదనమాట. ఇది నేను డైలీ యూజ్ చేసేది. ఇది వచ్చేసరికి పింక్ కలర్ వస్తుందన్నమాట. ఇదిగోండి, ఈ షేడ్ అయితే వస్తుంది మీకు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. ఇది నేను రెగ్యులర్గా యూజ్ చేసేది అనమాట. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి కిస్ బ్యూటీ ప్రోడక్టే, ఇది క్లాసీ లిప్స్టిక్ అనమాట. సో ఇది వచ్చేసరికి మెరూన్ రెడ్ వస్తుంది. ఇది మనము ఎక్కడైనా ఫంక్షన్స్కి మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు గ్రాండ్గా రెడీ అవ్వాలనుకున్నప్పుడు, అంటే ఎక్కువ మేకప్ ఇష్టపడని వాళ్ళు నార్మల్గా రెడీ అయ్యి వెళ్ళాలనుకుంటారు కదా, వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఇది. నేను అందుకే ఇది కొనుక్కున్నా. నార్మల్ డేస్లో కంటే కూడా మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు రిచ్గా అంటే గ్రాండ్గా కనిపించాలని ఉంటుంది కదా, అలాంటప్పుడు వేసుకోవడానికి. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇదనమాట. సో ఈ మెరూన్ రెడ్ ఇదైతే జస్ట్ ఇదిగోండి, ఇలా లైట్గా కూడా వేసుకోవచ్చు.
సో ఇదనమాట, ఇదొకటి. అండ్ ఇంకా పింక్ అనమాట ఇది. సో ఇవైతే నేను యూజ్ చేస్తానండి. సో ఇదన్నమాట. మనకి లైట్గా కావాలంటే ఇలాగా, ఇంకా థిక్గా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. బట్ నేను ఇంత లైట్గానే వేసుకొని వెళ్ళాను అనమాట ఆ రోజు ఫంక్షన్కి కూడా. సో ఇదన్నమాట ఈ లిప్స్టిక్ సంబంధించి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను వేసుకున్న jewelry గురించి అనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇన్ని కామెంట్స్ వస్తాయని చెప్పేసి ఈ jewelry కి సంబంధించి. ఇంతకుముందు కూడా ఈ హారాన్ని అడిగారు, సో మళ్ళీ మీకోసం చూపిస్తున్నా. ఇదైతే ప్యూర్ గోల్డ్లో మనం చేయించుకుంటే ఎలా ఉంటుందో యాజ్ it ఈస్గా అలానే ఉంటుందన్నమాట ఇది. ఇదిగోండి. సో ప్యూర్ గోల్డ్లో మనం చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. నేను రాజు జ్యువెల్స్ అనే యూట్యూబ్ పేజ్ నుంచి తీసుకున్న. లెంత్ అయితే ఇంత ఉంటుందన్నమాట. సో దగ్గర నుండి చూపిస్తాను చూడండి, ఇదిగోండి. సో ఇలా ఉంటుంది. సో ఇంత లెంత్ అయితే ఉంటుంది, చాలా చాలా హెవీ ఉంటుంది అనమాట. ఒక్కటి వేసుకుంటే చాలు. దీని కాస్ట్ వచ్చేసరికి 2800, 2850 రూపీస్ అనమాట ఇది. నేను దీన్ని వచ్చేసరికి రాజీ జ్యువెల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకున్నాను. రాజీ జ్యువెల్స్ అనే యూట్యూబ్ పేజ్ ఉందండి వాళ్ళకి. వాళ్ళు లైవ్ చేస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. 4:30కి ఏమో లైవ్ వస్తుంది ఈవినింగ్. మేము వాళ్ళ దగ్గర తీసుకునేటప్పుడు ఆ లైవ్కి పార్టిసిపేట్ చేసేటప్పుడు 3:30కి వస్తుంది లైవ్ అయితే. ఇప్పుడు చేంజ్ చేశారు, 4:30కి వస్తుంది. నేను ఇప్పుడు కూడా ఫాలో అవుతూ ఉంటాను. మంచి మంచి డిజైన్స్ చూపిస్తూ ఉంటారు. నచ్చినవి అయితే నేను ఆర్డర్ చేసుకుంటాను అనమాట. మనకి ఎక్కడికైనా వాళ్ళు కొరియర్ అనేది చేస్తారు. సో ఇదొకటి తీసుకున్నా. అండ్ ఇది తీసుకొని కూడా దాదాపు 3 years అవుతుంది. ఎప్పటికి బోల్డ్ అన్నిసార్లు అయితే యూజ్ చేశాను, బట్ ఇంతవరకు కలర్ షేడ్ కానీ బ్లాక్ అవ్వడం కానీ ఏమీ కూడా లేదనమాట చూసినట్లయితే మీరు. సో ఇదొకటి. అండ్ దీనికి బుట్టలు వచ్చేసరికి ఇలా వచ్చాయి. సో దీనికి బుట్టలు వచ్చేసరికి ఇలా వచ్చాయన్నమాట. ఇదిగోండి. సో ఇలా అయితే వచ్చి ఉంటుంది బుట్టలు అయితే. ఇవి కూడా వెయిట్ ఎక్కువగానే ఉంటుంది, చాలా వెయిట్ ఉంటాయన్నమాట ఇవి కూడా. సో దాంతోపాటు ఇది వేసుకొని ఉన్నా, ఇది ప్యూర్ నక్షి. సో దాంతోపాటు ఆ లాంగ్ హారంతో పాటు ఇది నెక్లెస్ వేసుకొని ఉన్నాను కదా షార్ట్ అయితే, ఇది ప్యూర్ నక్షి అనమాట. ఇది కూడా నేను రాజా జ్యువెల్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. దీని గురించి కూడా బోల్డ్ అన్ని కామెంట్స్ అనమాట. ఆ సెట్ మొత్తం మీరు ఎక్కడ కొనుక్కున్నారని చెప్పి. ఇదిగోండి, ఇలా ప్యూర్ నక్షి తోట అయితే ఇలా వచ్చి ఉంటుంది. సో దీనికి బుట్టలు వచ్చేసరికి, సారీ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి ఇలా వచ్చాయి. ఇదిగోండి.
ఇలా వచ్చి ఉంటాయన్నమాట. ప్యూర్ నక్షి అనమాట ఇది. ఇది వచ్చేసరికి 1950 రూపీస్ అండి, 1950 రూపీస్ అనమాట ఇది మొత్తం ఈ సెట్ అయితే. సో ఇట్లా ఇది సపరేట్గా తీసుకున్నాను, ఇది సపరేట్గా తీసుకున్నాను. ఇది 1950 రూపీస్, ఇది 2850 రూపీస్ అనమాట. ఇవి నేను కొనుక్కున్నాను. ఇవి ఇప్పుడు కొనింది కాదులేండి, 2 years 3 years ముందు కొనుక్కున్నవి అనమాట. నేను ఇంకా ఈ మధ్య కాలంలో అయితే ఏం పర్చేస్ చేయలేదు. సో ఇంతకు ముందు కొన్నవే అనమాట. సో ఇదండి నా జ్యువెలరీకి సంబంధించి, అలాగే లిప్స్టిక్ సంబంధించి ఎక్కువ కమెంట్స్ వచ్చింది అయితే జ్యువెలరీకి లిప్స్టిక్ అనమాట. ఆ రెండు కూడా మీకు నేను చూపించేశాను. సో ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే రాజీ జ్యువెల్స్ అని అయితే టైప్ చేసి సెర్చ్ చేయండి, మీకు అక్కడ యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో లైవ్ అయితే వచ్చి ఉంటుంది అనమాట. ఆ లైవ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేసి ఉంటారు. అందులోకి వెళ్ళి మీరు డైలీ లైవ్ అయితే చూడొచ్చు అనమాట. సో దాంట్లో మీకు నచ్చినవి మీరు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ వాళ్ళు అక్కడ స్క్రీన్ పైన ఇస్తారు, అందులో మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో మీకు కనుక ఇవి నచ్చితే మీరు పిక్స్ తీసుకొని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు మీకు ఉంటే అవైలబిలిటీ ఉంటే మాత్రం స్టాక్ ఉంటే ఖచ్చితంగా మీకు పంపుతారు, లేదనుకుంటే రీస్టాక్ అయినప్పుడు చెప్తారనమాట. సో ఇదండి, ఇంకా ఇలాగైతే మీరు అడిగిన రెండు కూడా నేను చూపించేస్తాను. ఓకేనా? ఇదనమాట ఈరోజు వీడియో అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకైతే నేను వెళ్ళి కొంచెం హెడేక్గా ఉంది, టీ అయితే పెట్టుకొని తాగాలన్నమాట. సో ఓకేనా, ఇదనమాట ఈరోజు video. Thank you friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
So ఇంకా చూసారు కదండి, నేనైతే jewelry అది గోల్డా గోల్డా అని ఇప్పటికీ కామెంట్స్ వస్తూనే ఉన్నాయి. అది gold అయితే కాదండి. సో నేనైతే ఇంకా రాజీ జ్యువెల్స్ అనే యూట్యూబ్ పేజ్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. ఇంకా కాస్ట్ అలాగే వాళ్ళ డీటెయిల్స్ కూడా మీకు చెప్పాను కదా. నచ్చితే మీరు ఆ పిక్స్ తీసుకొని వాళ్ళకైతే వాట్సాప్లో మీరు పెట్టండి. వాళ్ళకి ఉంటే స్టాక్ గాని ఉంటే మీకు వాళ్ళు రిప్లై ఇస్తారు. ఓకేనా? సో స్టాక్ ఉన్నా లేకపోయినా వెంటనే రిప్లై ఇస్తారు, రెస్పాండ్ అవుతారు. బట్ స్టాక్ ఉంటే మీకు ఒక 1 వీక్లో పంపించేస్తారనమాట అమౌంట్ పే చేయగానే. ఓకేనా? సో చాలా ట్రస్టెడ్ పేజ్ అండి. ఇదేం ప్రమోషనో కొలాబరేషనో కాదు. నేను 3 ఏళ్ళుగా వాళ్ళ దగ్గర కొంటూ ఉంటాను కాబట్టి మేము ఫ్రెండ్లీగా ఉంటాం కదా, అట్లా తెలుసు అంతే. సో ఓకేనా? సో నచ్చితే మీరు కూడా బై చేసుకోండి. అండ్ ఇంకైతే ఎందుకో ఈరోజు ఫుల్ హెడేక్గా ఉంది, ఎందుకంటే ఇంట్లో కూడా వంట చేసే పని ఒకటి లేదండి. మిగతా అంతా కూడా బట్టలు మర్చడము, ఉతకడము, ఇంక ఈ పనులతో సరిపోయింది. ఎందుకో కొంచెం హెడేక్గా అనిపిస్తూ ఉందన్నమాట. సో అందుకే టీ పెట్టుకొని తాగుదామని పెట్టుకుంటూ ఉన్నాను ఇక్కడైతేను. ఈ వీడియో ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి. Thank you friends.